ఆ కలుపు మొక్కలకి మనం నీరు పట్టే కొద్దీ, ఎరువు వేసే కొద్దీ ఏమవుతాయి? పంట కన్నా అవి పెరిగిపోతాయి కదా. వరి పంట వేశారు, ఊనర్లు అనేవి కనిపిస్తూ ఉంటాయి పైకి. ఈ వరి మాత్రం తక్కువ ఉంటుంది, అది మాత్రం పెరిగిపోతుంది. ఎందుకని? మన వేసిన ఎరువు, మన వేసిన అది ఎవరు తీసేసుకున్నారు? కలుపు మొక్కలు తీసేసుకున్నాయి.
పీకేసేది పైరు నుంచి.
అలాగా మన లోపల కూడా కొన్ని కలుపు మొక్కలు ఉన్నాయి. ఏంటవి తెలుసు మీ అందరికీ. కోపము,
జాస్తి.
ఇవి ఒకసారి క్లాప్స్ ఇద్దాం. కోపము, అసూయ, ద్వేషము, అహంకారము, గర్వము, తర్వాత నిరాశ, నిస్పృహ కూడా ఉంటాయి. అవి ఇంకా డేంజర్. జీవితంలో మనం ఉల్లాసంగా ఉత్సాహంగా లేకపోతే మనం ఏమి చేయలేము, అవునా కదా? కాబట్టి నేను ఇంట్లో వీళ్ళందరికీ వండి పెట్టలేకపోతున్నానే, ఇది ఏంది బాధ నాకు, నాకెవరు వండి పెట్టేవాళ్ళు లేరే అని కష్టంగా అనుకున్నాం అనుకో, ఏమవుతుంది? అది చేయలేం. నేను ఇంట్లో చెప్తాను, ఒక సార్ వచ్చి ఒక మేడం అనుభవాలు చెప్తుంది, మన విజయం కూడా వస్తుంది. ఉండండి, వెళ్ళకండి, టైం ఎలాగైనా వేస్ట్ చేసుకోవచ్చు కదా. మంచి కార్యానికి ఉపయోగించడం అనేది సార్థకం అవుతుంది. ఆ సమయం 24 గంటల సమయం దైవంతో సమానం. సమయం కూడా భగవంతుడు 24 గంటలు ఇచ్చాడు. 24 గంటలు మనము మంచి కార్యక్రమానికే ఉపయోగించుకోవాలి, ఇంట్లో పనులతో సహా అన్నీ. ఓకేనా? ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ thank you, thank you so much.
కూడా మేము మెడిటేషన్కి రావటం అనేది కూడా ఆశ్చర్యంగా ఉన్నదంటే వీళ్ళు భాగస్వాములు ఈ ఊరి నుంచి ఆ ఊరికి. దానివల్ల ఇక్కడికి వచ్చి ఇంత భాగ్యం పొందుకున్నారంటే మీరందరూ అదృష్టవులు.
అందరికీ నమస్కారం. అందరూ ఆరోగ్యంగా ఉండాలనే మన కోరిక. సారోళ్ళు అందరి కోసం ఒకసారి అక్కడ స్థలాన్ని ఇచ్చి కోట్లు విలువ చేసే స్థలాన్ని ఇచ్చారు. కాకుంటే మన దగ్గరకు వచ్చారు సారు, కొంచెం ఇటుకరాలు కావాలి, ఈ విధంగా dhyanam అందరికీ ఆరోగ్యకరమైన జీవితాన్ని ఏర్పాటు చేసేదానికి మీ సహాయం కావాలంటే నాగరాజు గారు అంటే విలేకరు కాబట్టి అందరికి పరిచయం ఉంటుంది అని చెప్పి ముందు అందరి నాయుడు కాడికి పోయాం. కొంతమంది అయితే మేము మమ్మల్ని చూస్తేనే వెళ్ళిపోయేది, వెళ్ళిపోతా వీళ్ళు ఏందన్నా ప్రతి గుడికి బడికి ఏటికి కానీ ముందుకు వస్తున్నారు అని చెప్పని మేము వదిలేదే. ఆయన ఎక్కడ పోతున్నా కానీ మీరు ఎప్పుడు ఇస్తారు, మీరు ఎంత ఇచ్చినా 100 ఇచ్చినా 200 ఇచ్చినా రా ఆయన తీసుకుని వెళ్ళిపోతాం. అట్ట ఒక్కొక్కరు మేము తిరిగేదాన్ని బట్టి వీళ్ళు ఎటు వదలరు, మేము మంచి పనే చేసేది, మీరు ఆడికి వెళ్ళి చూడండి, ధ్యాన మందిరానికి వెళ్ళి చూడండి, వీళ్ళు సారోలు చేసే మంచి పనే చెడు పనే, మంచి పని అయితే ఇవ్వండి మీరు అని చెప్పి అనేది మేము. ఆ తర్వాత వాళ్ళు చేసేది ఆ విషయాలు తెలిసిన తర్వాత ప్రతి ఒక్కరు ఇచ్చారు మనకు. ఒక 10,000 రాయి హెల్ప్ చేశారు ధ్యాన మందిరానికి. అది మనం ఇచ్చేది ఉదయాన్నే లేచి ఒక అరగంట అట్లా సహాయం హెల్ప్ చేసేది. మిగతా అంతా సార్ వాళ్ళంతా ప్రతి ఊరు కానీ ఇట్లా ఈ విధంగా కార్యక్రమం చేయడం కానీ వాళ్ళు ఎంతో శ్రమ చేసి, అంటే ఆ శ్రమ అంటే అందరూ హ్యాపీగా ఉండాలా, సంతోషంగా ఉండాలి, జీవితకాలం సంతోషంగా ఉండాలని వాళ్ళ ఆలోచన. అట్లా మన ఊరు కూడా ప్రతి ఒక్కరూ ధ్యాన మందిరానికి వస్తూ ఉండే, ఇక గుడికాడికి వస్తే ప్రతి ఒక్కరూ ఆరోగ్యాన్ని జీవితాన్ని ఏర్పాటు చేసుకోవాలని మనస్ఫూర్తిగా అందరినీ కోరుతున్నాను. ధన్యవాదాలు.
కాబట్టి ఆ